కేంద్ర మంత్రి అమిత్ షా పార్లమెంట్లో అంబేద్కర్ పేరుని పదే పదే ఉచ్చరించడం ఫ్యాషన్ అయిపోయిందని, అంబేద్కర్ గారి పేరుని కించపరుస్తూ అదేదో దైవనామస్మరణ చేస్తే పుణ్యం వస్తుందని అంబేద్కర్ గారి పేరును ఎద్దేవా చేశారు. కేంద్ర మంత్రి అమిత్ షా వ్యాఖ్యలు సబబు కాదని, ప్రధానమంత్రి మోదీ గారికి అంబేద్కర్ గారిపైన గౌరవ మర్యాదలు ఉంటే అమిత్ షాని వెంటనే బర్తరఫ్ చేయాలని దళిత సంఘాలు, ప్రజా సంఘాలు, మాల మహానాడు నాయకులు జాతీయ రోడ్డుపైన బైఠాయించి నిరసన తెలియజేశారు.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! కాపాడుకుంటాం భారత రాజ్యాంగాన్ని! కాపాడుకుంటాం భారత రాజ్యాంగాన్ని! కాపాడుకుంటాం భారత రాజ్యాంగాన్ని! అమిత్ షా! అమిత్ షా! అమిత్ షా! అమిత్
నామాన్ని వ్యతిరేకిస్తున్నారు మీరు. ఇది ఒక నానుడి అయిపోయింది. మరి మీరు ఏ దేవుళ్ళో తలుచుకోండి అన్నట్టు అనుచిత వ్యాఖ్యలు చేసిన మన అమిత్ షా గారు, ఆయన యొక్క విజ్ఞత అనేది ఎలా ఉందో తెలియదు. కానీ ఈ యొక్క మానవాళినే, ఈ ప్రపంచ దేశాల్లో ఉన్న పౌరులు అందరూ హక్కులు కలిగిన దేశం సభ్యులు తల దించుకునే పరిస్థితి చేశాడు. మరి ఇలాంటి హీనమైన వాళ్ళు రాజ్యసభలో కానీ లోక్సభలో కానీ ఎక్కడైనా ప్రభుత్వ నిధులు నిర్వహించే వాళ్ళు తల దించుకొని ఈరోజు నిలుచుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే ఇంత అవమానకరంగా భారత రాజ్యాంగ నిర్మాతని అవమానపరచడం చాలా హీనమైన కార్యక్రమంగా ఖండిస్తున్నాం. ఇది ఇలానే కొనసాగితే బహుజనులందరూ ఏకమై ఈ యొక్క ప్రభుత్వాలకు బుద్ధి చెప్తామని కూడా మేము ఖచ్చితంగా ఈ యొక్క ప్రజా విన్నపంలో తెలియపరుస్తూ జై భీమ్, జై భారత్.
రోజు కేంద్ర గృహమంత్రి అమిత్ షా గారు ఈ కాలంలో అంబేద్కర్, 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 అంబేద్కర్ అనడం ఫ్యాషన్ అయిపోయింది. ఆ క్రమంలో ఆయన బదులు దేవుడిని జపిస్తే మీరు 7 జన్మల వరకు స్వర్గప్రాప్తి వస్తుంది అని ఆయన పార్లమెంటులో చెప్పడం జరిగింది. ఆర్ఎస్ఎస్ బీజేపీ యొక్క ఒకే ఒక్క లక్ష్యం బాబాసాహెబ్ని, ఆయన రణనీతిని, ఆయన ఉద్దేశాలను మరుగుపరచటమే. ఆ క్రమంలో వారు ఇంతకు మునిపే ఎంతో వరకు సఫలపడటం జరిగింది. కానీ అదృష్టవశాత్తు ఒకవైపు బుద్ధుడిని, మరోవైపు బాబాసాహెబ్ని ఈ సమాజం, ఈ దేశం నుండి దూరం చేసినప్పుడు మాన్యవర్ కాన్సీరామ్ గారు సీన్లోకి వచ్చి మరలా బాబాసాహెబ్ని వెనక్కి తీసుకురావడం జరిగింది. బుద్ధ చరిత్ర మహా గొప్పది. బుద్ధుడి కాలంలో ఈ దేశం మహా గొప్ప సంస్కృతిగా, మహా గొప్ప దేశంగా, పెద్ద రిపబ్లిక్గా విరజిల్లింది. కానీ ఈ మనువాదం వచ్చి బుద్ధ చరిత్రను పూర్తిగా పుష్యమిత్ర శుంగరూపంలో పూర్తిగా రూపుమాపింది. ఈరోజు దేశంలో ఉన్న పరిపాలన ఇంకొకటి ఏమీ కాదు, పుష్యమిత్ర రెండో కాలం ఇది. అది మన సమాజం, ఈ దేశం, ఈ దేశ ప్రజల్లో ఉన్న బడుగు బలహీన వర్గాలు, ఓబీసీలు, మైనారిటీసు ఎంత తొందరగా గ్రహిస్తే ఈ దేశానికి, ఈ దేశ ప్రజలకి, ఈ దేశ సంస్కృతికి, ఈ దేశ అభివృద్ధికి అంత మంచిది. అందుకే ఈ క్రమంలో ఆర్ఎస్ఎస్ బీజేపీ బాబాసాహెబ్ని ఒక రణనీతి కింద అవమానించారు. ఒక రణనీతి కింద ఆయనని కిందకి తొక్కటానికి, తోయటానికి, మన మనసుల్లో నుండి తీసివేయటానికి ప్రయత్నిస్తున్నారు. అదేవిధంగా దేవుణ్ణి తలుచుకుంటే మీకు 7 జన్మల స్వర్గ ప్రాప్తి వస్తుందంటే మీ పిల్లలని మీరందరూ ఆ పని ఎందుకు చేయరు? ఆ పని చేయటానికి మా పిల్లలని, మా యువకులని, మా వాళ్ళని ఎందుకు ఉపయోగించుకుంటారు? దానికి మీరు సమాధానం చెప్పాలి. అన్యత మా సమాజంలో రాకూడదని మేము మీకందరికీ కూడా సవినయంగా చెప్పుకుంటున్నాం. తస్మాత్ జాగ్రత్త. అందరికీ జై భీమ్.
జై.